Welcome to Sarkar India. సుదీర్ఘ రాజకీయ నాయకుడు, ప్రజల మనిషి నరెడ్ల వీరారెడ్డి వైఎస్ఆర్సీపీ రాష్ట్ర గ్రీవెన్స్ సెల్ జనరల్ సెక్రటరీగా నియమితులవ్వడం సంతోషంగా ఉందంటూ తమ నాయకుడిని సన్మానిస్తున్న వైఎస్ఆర్సీపీ శ్రేణులు. ఈ సందర్భంగా నరెడ్ల వీరారెడ్డి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు. దివంగత నేత రాజశేఖర్ రెడ్డి మొదలు నేడు జగన్మోహన్ రెడ్డి వరకు వారి కుటుంబంతో సన్నిహిత సంబంధాలు తనకు ఉన్నాయని తెలిపారు. స్టేట్ గ్రీవెన్స్ సెల్ జనరల్ సెక్రటరీగా తన బాధ్యతలను జగన్మోహన్ రెడ్డి సూచనలతో బాధ్యతాయుతంగా కొనసాగిస్తారని అంటున్న నరెడ్ల వీరారెడ్డితో Sarkar India senior journalist Peddavarapu Satyanarayana face to face.
Over కాదు, కలర్ఫుల్గా పట్టుకొస్తుంది. పట్టుకోండి.
నమస్తే. వైఎస్ఆర్సిపి నుండి grievance cell state grievance cell general సెక్రటరీగా మరి నరెడ్ల వీరారెడ్డి గారికి మరి మ్, జగన్మోహన్ రెడ్డి గారు నియమితులు చేయటం జరిగింది. ఈ సందర్భంగా మరి ఏకొండూరు మండలం నుంచి మరి కొ- మ్, వా- వీరారెడ్డి గారి అభిమానులు సన్మానించే నిమిత్తం రావడం జరిగింది. ఇదే సందర్భంలో ఆమ్, మరి మనం సర్కార్ ఇండియా కూడా మరి శుభాకాంక్షలు చెప్పేందుకు రావడం జరిగింది. వార్త కవర్ చేస్తా ఉన్నాం. ఇదే పరిస్థితి. మనం సార్ చెప్పండి, మ్, స్టేట్ గ్రీవెన్స్ సెల్ జనరల్ సెక్రటరీగా బాధ్యతలు సుదీర్ఘ రాజకీయం తర్వాత రాజకీయ నాయకులుగా ఉన్న మీకు ఈ పదవి రావడం ద్వారా మరి ఏ విధంగా మీరు ఫీల్ అవుతున్నారంటే ఏం చెప్తారు?
ఇది జగన్మోహన్ రెడ్డి గారు అభిమానంతో ఇచ్చారు. దానికి నేను ఎంతో సంతోషిస్తున్నా. వారి కృతజ్ఞతగా వారి ఏ వారి ఆదేశాల ప్రకారం ఈ రాష్ట్రంలో పార్టీకి కానీ ఆయనకు కానీ ఏ విధంగా నేను ఉపయోగపడాలో ఆ విధంగా ఆయన ఆదేశించే ప్రకారంగా నేను ఈ పదవిని పూర్తిగా న్యాయం చేస్తానని, అదేవిధంగా పదవి వచ్చిన కాడి నుంచి ఇంకా బాధ్యత పెరిగిందని చెబుతూ మీకు చెప్పడం జరుగుతుంది.
అదేవిధంగా సార్, మీరు మ్, రాజశేఖర్ రెడ్డి గారి ను- దగ్గర నుండి కూడా మరి సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి పార్టీ కోసం శ్రమ చేస్తూ ఉన్నారు. మరి నియోజకవర్గ పరంగా మీ కృషి చాలా ఉంది. మరి ఈ పరిస్థితుల్లో రేపు రాబోయే మా పంచాయతీ ఎలక్షన్లు దగ్గరలో ఉన్నాయి. మరి నియోజకవర్గ పరిధిలో మరి ఆ, రాష్ట్ర నాయకులుగా ఏ విధంగా ముందుకెళ్దాం అనుకుంటున్నారంటే ఏం చెప్తారు?
నియోజకవర్గ పరిధిలో తెలుగుదేశం చేసే ఆగడాలకి మా గ్రామాల్లో ఉన్న ప్రజలు కొంచెం ఇబ్బందులు పాలయ్యి చాలా బాధల్లో ఉన్నారు. అయినా కూడా రాబో పంచాయతీ ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో మా విజయకేతనం ఎగరేస్తాం. తప్పకుండా కూడా మాకు మేము పంచాయతీలన్నీ కూడా కైవసం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అదే ఎంపీటీసీలు కానీ సొసైటీలు కూడా కైవసం చేసుకోవడానికి మా శాయశక్తుల ప్రయత్నం చేసి వాళ్ళు ఎన్ని అడ్డంకులు పెట్టినా లేదు నామినేషన్ లేకుండా ప్రయత్నం చేయడంలో కూడా చేశారు. ఆ విధంగా ఎన్ని చేసినా కూడా మేము ముందుగా వెళ్ళి పంచాయతీలన్నీ పోటీ చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది.
తిరువూరు నియోజకవర్గానికి వచ్చే వరకు ఇంకొక మాట జనం నుండి కూడా వినపడుతున్నమాట, మరి మీ పార్టీలోనే కొంతమంది కార్యకర్తల నుండి వినపడుతున్నమాట. మరి ఇప్పటి వరకు కూడా ప్రత్యేకంగా మరి ఈ అధికార పక్షం మీద ప్రతిపక్షం గట్టిగా స్పందించే పరిస్థితి లేదు, మా పార్టీ నుండే మరి సరైన నాయకులు లేరు అనే విషయాన్ని మరి కార్యకర్తలు అనడం జరుగుతుంది. ఈ పరిస్థితుల్లో రాష్ట్ర నాయకుడిగా మీకు బాధ్యతలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. మరి దీన్ని ఏ విధంగా మీరు అధిగమించి ముందుకెళ్తారు? మరి కార్యకర్తల నుంచి అభిమానాన్ని పొందుతారంటే ఏం చెప్తారు?
సార్, గవర్నమెంటు పోయిన తర్వాత సంవత్సర కాలంలో తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా మండలంలో కానీ మా నియోజకవర్గంలో ప్రజలు ఒక మున్సిపల్ ఎలక్షన్లప్పుడు తప్ప మిగతా ఏ ఎప్పుడు కూడా మా ప్రజలకి ఇబ్బంది కలగకుండా మేము చూసుకున్నాం. అటు ఇన్ఛార్జ్ స్వామిదాస్ గారు కానీ ఇంకా మాకు ఉన్న ఎంపీపీలు కానీ జడ్పీటీసీలు కానీ అందరూ కూడా వర్క్ చేసుకున్నాం. సర్పంచులు నిధులు లేకపోయినా కూడా లైట్లు వేయటంలో కానీ మంచినీళ్ళు ఇవ్వటంలో కానీ మా సర్పంచులందరూ కూడా నిజంగా చెప్పాల్సి వస్తే సొంత డబ్బులతో నాశనం చేసుకొని ఎలక్షన్కి సొంత డబ్బులు పెట్టుకొని మళ్ళీ పంచాయతీకి కూడా సొంత నిధులు పెట్టుకొని మా ప్రెసిడెంట్లు అంతా దెబ్బతిన్నా కూడా మేము మా ప్రెసిడెంట్లు అందరూ కూడా ఐకమత్యంగా మా నియోజకవర్గం ఉన్న అరవై ఐదు సర్పంచులు కూడా అందరూ చేయటం జరుగుతుంది. మేము ఎక్కువ మూడొంతులు సర్పంచులు మా వాళ్ళే, నాలుగొంతులలో ఒక ఏదో టెన్ పర్సెంట్ తప్ప మొత్తం సర్పంచులు మా వాళ్ళే. అయినా కూడా వాళ్ళు వెనకం చేయకుండా మంచినీళ్ళు కానీ లైట్లు కానీ ఇలాంటి వీటిల్లో చాలా ముందున్నారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డ్రైనేజ్ ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం, అది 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 ఇస్తాం, ఇది ఇస్తాం అంటాం తప్ప ఇంతవరకు ప్రజలకి డైరెక్ట్గా చేసింది లేదు. మొన్న అమ్మఒడి వేశారు. అమ్మఒడి కూడా సగం మందికి, మీరు చిన్న లాజిక్ ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా ఒక్కళ్ళకి ఇస్తే అరవై ఏడు లక్షల మంది ఉన్నారు. అప్పుడు పదమూడు పాయింట్ నూట పన్నెండు కోట్ల రూపాయలు అంటే పదమూడు వేల కోట్ల రూపాయలు ప్రజ అవసరమైంది. ఇప్పుడు ఎనభై ఏడు లక్షల మంది ఉన్నారు. ఏది నీకు నీకు పదిహేను నీకు పదిహేను అని చెప్పాడు కదా సూపర్ సిక్స్లో. అలాంటప్పుడు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కావాలి. కానీ నిన్న కూటమి ప్రభుత్వం రిలీజ్ చేసింది ఎనిమిది వేల కోట్లే. మరి ఎనిమిది వేల కోట్లతో సగం మందికి కూడా రావు. మరి ఎవరికి అసలు అంత మోసం అంటే చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం చేసేది పచ్చి మోసం చేసి ప్రజలను మోసం చేస్తున్నారు. ఇంతవరకు రైతు భరోసా లేదు, రైతులు విత్తనాలు పెట్టుకున్నారు, సరైన విత్తనాలు లేవు. ఈ సంవత్సరం జీలుగులు కూడా సప్లై చేయలే, కనీసం జనువులు చేశారు తప్ప జనములు పిల్లి పెసర్లు ఇచ్చారు. అది కూడా పార్టీ పరంగా చేసినా కూడా మేము ఎంత పోట్లాడినా లోగడ జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ ఏముండి లేదా ప్రతి వాడికి ఆరోగ్యశ్రీ కానించి ఏదైనా సరే పేదోడు కార్డు తీసుకొని పోతే ఇచ్చారు. ఇవాళ పరిస్థితులు అట్లేదు. పచ్చ చొక్కా దొడుక్కున్నోడికే మేము ఇస్తాం, పచ్చ చొక్కా దొడుక్కుని వాడికి మీ మీద కేసులు పెడతాం, అది పెడతాం అని బెదిరిస్తున్నారు తప్ప ప్రజలకు సమన్వయం చేయట్లేదు సార్.
రాష్ట్ర ప్రభుత్వం మరి కూటమి ప్రభుత్వం రైతుకు వచ్చే వరకు విత్తనాలు కానివ్వండి, పురుగు మందులు కానివ్వండి, మరి ప్రతిదీ కూడా అవినీతి అనేది లేకుండా మరి ప్రజ రైతుకి అందించే ఏర్పాటు చేస్తున్నామని చెప్తుంది. మరి దీన్ని ఏమంటారు మీరు?
రామనండి వ్యవసాయ శాఖ మంత్రి గారు నిజంగా చిత్తశుద్ధి ఉంటే వచ్చి కూర్చోమనండి, పబ్లిక్ మీటింగ్లో కూర్చోమనండి. ఆయన ఎంత సప్లై చేశారు, ఎంత ఇచ్చారు, ఎంత వచ్చినాయి, రైతులకు ఎంత చేరినాయి, ఎన్ని పత్తి పత్తి విత్తనాలు ఎన్ని ఏ ఏ సం ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు, రైతు భరోసా కేంద్రాలను నాశనం చేశారు. ఏ రైతు భరోసా కేంద్రంలోనే వాడు మందు కానీ, ఒక యూరియా కట్ట కానీ, లేదా ఇరవై ఇరవై కానీ, ఇరవై ఎనిమిది కానీ ఏదైనా మందు కట్ట ఉందండి? రైతులకు ఏం చేశారు? ఒక్క ఫెర్టిలైజర్స్ కానీ ఏది ఇవ్వాల. ఫెర్టిలైజర్స్ అనేది ఇంతవరకు ఏ కేంద్రం కూడా దిగరా. మరి నిర్వీర్యం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన బిల్డింగులు కట్టి ప్రజల కోసం చేసిన ఆ కేంద్రాలన్నీ మూతపడి ఉన్నాయి తప్ప ఏ విధమైన ప్రజలకు అందుబాటులో ఏమీ చేయలేదని నేను చెబుతున్నా ఇప్పటివరకు.
ఇది పరిస్థితి. మనం మరి ఈ మనం వీరారెడ్డి గారిని అభినందించే నిమిత్తం వచ్చిన కార్యకర్తలు, మరి పార్టీ కార్యకర్తలు, అభిమానులు, వీరారెడ్డి గారి అభిమానులు ఉండడం జరిగింది. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీకు మరి రాష్ట్ర నాయకుడిగా వీరారెడ్డి గారు సుదీర్ఘకాలంగా పార్టీ పరంగా మీకు తెలిసిన విషయమే, ఆయన సేవా విధానాలు మీకు తెలిసిన విషయమే. మరి ఇప్పుడు రాష్ట్ర నాయకుడు అయ్యిండు, మరి ఏ విధంగా ఉంటుందని అనుకుంటున్నారు?
ముందుగా రాష్ట్ర గ్రీవెన్స్ జనరల్ సెక్రటరీగా వీరారెడ్డి వీరారెడ్డి గారిని నిర్మించడం వలన మేము ఆయనకి ధన్యవాదాలు తెలుపడానికి వచ్చాము. ఎందుకంటే వీరారెడ్డి గారు మా వయసు చిన్నదే, మా నాన్నల వయసు కాడ నుంచి ఇక్కడ ఏకొండూరు మండలంలో మా ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎక్కువ, బలుగు బడు బుడుగు బలహీన వర్గాల వారు ఎక్కువ. ఈ అందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ వాళ్ళకి ఏదైనా మా చిన్న తగాదాలు ఉంటే డైరెక్ట్గా ఇంటికి పిలిపించి వాళ్ళ సమస్యల్ని పరిష్కరించడంలో ఆయన దిట్ట. ఎందుకంటే ఇప్పటి నుంచి కాదు, రాష్ట్ర.